Visakha Steel Plant ఈఓఐ ప్రైవేటీకరణ రద్దు కోసం ఈ నెల 11వ తేదీన సిపిఎం ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సభకు స్టీల్ ప్లాంట్ కార్మిక కుటుంబాలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు విజ్ఞప్తి చేశారు.
జయప్రదం చేయండి. ఈ నెల 11న గాజువాకలో జరుగుతున్న బహిరంగ సభను జయప్రదం చేయండి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విరమించాలి. ఈఓఐలను వెంటనే రద్దు చేయాలి. ఈఓఐలను వెంటనే రద్దు చేయాలి. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లోకి తీసుకోవాలి.
బిజెపి కూటమి ఈఓఐ రద్దు చేసి స్వతంత్రం సాధించి చట్టవిరుద్ధంగా తొలగించినటువంటి 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని చట్ట విధుల్లో తీసుకోవాలని, వీరి స్థానంలో ఇతర రాష్ట్ర కార్మికుల నియామకాలు వెంటనే రద్దు చేయాలని, ప్లాంట్లో ఖాళీగా ఉన్నటువంటి 6,000 ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసి నిర్వాసిత ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఈ నెల 11వ తేదీన పాత గాజువాకలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ సభకి సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి MA Baby గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కవి వి శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. వీరితో పాటు రాష్ట్ర నాయకులు కూడా ఈ సభలో పాల్గొంటారు. దీనికి ముందు ఈ నెల 1వ తేదీ నుంచి సిపిఎం పార్టీ విశాఖ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారిస్తూ ఉంది, కలుస్తూ ఉంది. కరపత్రాలు పంపిణీ, పాదయాత్రలు, గ్రూప్ మీటింగులు, గేటు మీటింగులు, ఇలా రకరకాల రూపాల్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఈ రెండూ కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి, విశాఖపట్నం ప్రజానీకానికి చేస్తున్న ద్రోహాన్ని ప్రజానీకం ముందు బట్టబయలు చేయడం కోసం ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్యాంపెయిన్లో భాగంగా 11 బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంపెయిన్లోను బహిరంగ సభలోను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు, వీరి కుటుంబాలు, గాజువాక ప్రజానీకంతో పాటు విశాఖ జిల్లా ప్రజానీకం కార్యవర్గం పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఆయన ప్రకటించింది తెలుగువారి ఆత్మగౌరవాన్ని గమనంలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం 12,000 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసిందని చెప్పని. కేంద్రం 11,440 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసింది, వాస్తవమే. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇంతవరకు 54,000 కోట్ల రూపాయలు ఆదాయం సమకూర్చింది. దానికోసం ఎందుకు మాట్లాడలేదు? ఇది ఒక అంశం. రెండవది, కేంద్రం ప్రకటించిన ప్యాకేజీ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం వినియోగిస్తున్నారా, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్కి వినియోగిస్తున్నారా? ఇది ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. స్టీల్ ప్లాంట్ కేటాయించిన ప్యాకేజీలో 9,842 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ పేరు మీద, బ్యాంకు రుణాల పేరు మీద తిరిగి లాగేసుకుంది. మిగతా నిధులు కూడా ఉత్పత్తి కోసం కానీ, ముడి సరుకు కోసం కానీ, యంత్రాల మరమ్మతుల కోసం కానీ, కార్మిక జీతభత్యాల కోసం కానీ ఖర్చు చేయకూడదు అని చెప్పి నిబంధన పెట్టింది. అంటే ఈ ప్యాకేజీ దేనికోసం ఉండేది? ఈ ప్యాకేజీ మొత్తం వైజాగ్ స్టీల్ ప్లాంట్ అప్పులను తీర్చేసి ప్రైవేట్ వాళ్ళు కట్టబెట్టాలని చెప్పి కుట్రలో భాగం తప్ప ఇంకోటి కాదని చెప్పింది. ఆచరణ అర్థమైపోయింది. ఈ విషయం ముఖ్యమంత్రి గారు వాస్తవాలు చెప్పకపోవడం అన్యాయం కదా. రెండోది ఆయన చెప్పింది ఏదో కొద్ది కొద్ది డిపార్ట్మెంట్లు సర్వీసులు ప్రైవేటీకరణ చేస్తే మొత్తం ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతున్నట్టు అని చెప్పి అంటాడు ఆయన. ఇది కూడా ఆయన ప్రకటన వాస్తవ విరుద్ధంగా ఉంది. కొద్ది డిపార్ట్మెంట్ కాదండి, ఆపరేషన్ ఉత్పత్తితో సహా.